హాయ్ అండి అందరికీ. మూడు రోజుల నుంచి ఈ విధంగా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయండి. ఒక్క నిమిషం కూడా ఆగట్లేదనమాట. కనీసం కూరగాయలకి వెళ్ళడానికి కూడా అసలు కుదరట్లేదు. ఆర్డర్ పెడదామన్నా కూడా వాళ్ళు కూడా వర్షంలోనే రావాలి కదండి, అందుకని ఏం ఆర్డర్ పెట్టలేదు. ఇదిగో ఇలాగ టమాటాలు అయితే ఉన్నాయండి ఇంట్లో. టమాటా చట్నీ చేసేసి ఇడ్లీ చేసేద్దామని ఇంకా ఉదయమే ఇలాగా పనులు పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. అదే టమాటా చట్నీ టిఫిన్ సెంటర్లో అనుకోండి ఎక్కువ ఉంటాయి కదండి, ఇవన్నీ ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టేస్తానన్నమాట. అంటే పచ్చిమిరకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఒక పెద్ద గిన్నెలో ఉడికిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఐదు కిలోలు అలా ఉంటుంది కదా, ఎక్కువ ఇదిలో ఉంటుంది కాబట్టి ఒక పెద్ద గిన్నెలో వేసి ఉడికించేస్తానండి. టమాటాలన్నీ కోసేసి పచ్చిమిరకాయలు
పచ్చిమిరకాయలు, జీలకర్ర అన్నీ వేసేసి గిన్నెలో పెట్టి ఉడికించేయడమేనండి. ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదండి. ఓన్లీ వాటర్లో ఉడికించేయడమే. ఉడికించేసి చక్కగా తాలింపు వేసేటప్పుడు పోపు గింజలు అన్నీ వేసేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక రోజులో వాడేసుకోవచ్చు. ఇది మామూలుగా ఇంట్లో నిల్వ ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి, వాటర్ వేయకూడదు అనమాట. ఇలా చేసుకుంటే నిలువ ఉంటుందన్నమాట. రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది, ఏం పాడవదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, ఎందుకంటే ఆయిల్తో ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగుంటుందన్నమాట. నేనైతే ఇంట్లోకి ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి అందులో పోపు గింజలన్నీ యాడ్ చేసేసి ఇంకా ఎండుమిరగాయలు కూడా వేసి ఎండుమిరగాయల్లోనే అలాగే ఈ టమాటాలు కూడా వేసేసి చక్కగా మగ్గించేస్తానన్నమాట. కరెక్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చట్నీ అయితే చాలా కమ్మగా ఉంటుంది. పచ్చిమిరకాయలతో చేసుకోవచ్చు, అలాగే ఎండుమిరగాయలతో చేసుకోవచ్చు. టిఫిన్ సెంటర్లో ఏంటంటే మనకి ఏ అందుబాటులో ఉంటే అలా చేసేస్తానన్నమాట. ఆ రోజుకే అయిపోతుంది కాబట్టి పెద్ద టెన్షన్ అయితే ఏమీ ఉండదు. ఇలాగా ఎండుమిరగాయలు కూడా ఫ్రై చేసేసుకొని అందులోనే టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మగ్గించేయాలండి. ఇలాగా టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని, ఈ టమాటాలు ఏంటంటే బయట ఉంటేనేమో తొందరగా మగ్గుతాయండి, ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే తొందరగా మగ్గవు అన్నమాట. కొంచెం టైం పట్టిద్ది మగ్గడానికి. అదే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలాగ మనము ఒక ర్యాక్లో పెట్టేసుకొని, అంటే ఇలా కూరగాయల ర్యాకులు ఉంటాయి కదండి, సాధ్యమైనంత వరకు అలా పెట్టుకుంటే ఏ కూరలైనా కూడా తొందరగా ఉడుకుతాయి. ఫ్రిడ్జ్లో నుంచి తీసాము అంటే తొందరగా ఉడకవండి అసలు.
చింతపండు అండి, ఇగో చింతపండు కూడా కొంచెం ఇందులో పెట్టేస్తే అందులోనే చక్కగా మగ్గిపోయిద్ది అనమాట. అలాగే టిఫిన్ సెంటర్లో కూడా అంతేనండి. పచ్చిమిరకాయలు, జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసి పెట్టేయాలి, మగ్గిపోయిద్ది. ధనియాలు ఆప్షన్ అండి, కానీ ఇది జీలకర్ర అయితే తప్పకుండా వెయ్యాలండి, టేస్ట్ బాగుంటుంది అనమాట జీలకర్ర వేసుకుంటే. కొంచెం చింతపండు కూడా పెట్టేసి మగ్గిచ్చేస్తున్నా. ఇవన్నీ మగ్గాలి, చల్లగా అవ్వాలండి. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇవి అయితే మగ్గిపోయినాయండి, ఇలాగా మెత్తగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇవి చల్లగా అయిపోయేలోపు ఆ ఇడ్లీ రెడీ చేసేద్దామండి. ఈలోపు ఇడ్లీ పెట్టేసాము అంటే చక్కగా ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఇడ్లీ పిండి అయితే నైటు చేసి పెట్టానండి. ఇంకా ఏదో ఒక పిండి ఉండాలి కదా ఇంట్లో, టిఫిన్ సెంటర్ పెట్టట్లేదు కదండి. అదే టిఫిన్ సెంటర్ పెట్టామనుకోండి, మనం ఇంట్లో టిఫిన్ చేయాల్సిన పనే లేదు, టిఫిన్ అక్కడే రెడీగా ఉంటుంది. మూడు నాలుగు రకాలు ఉంటాయండి, ఎవరికి కావాల్సింది వాళ్ళు తినడమే, అలా ఉంటుందన్నమాట. అదే ఇంకా ఇంట్లో చెయ్యాలి అంటే ఇలా ఉంటుంది. నైట్ అంతా పిండి రెడీ చేసుకోవాలి, ఉదయం మళ్ళీ ఇడ్లీ ఇలా చేసుకోవాలన్నమాట. అక్కడ కూడా రెడీ చేయాలనుకోండి, ఇంకేంటంటే అక్కడ చేసేసి వస్తాం కాబట్టి ఇంట్లో చేయాల్సిన అవసరం అస్సలు ఉండదన్నమాట. సింపుల్గా అయిపోతుంది పని. ఇంకా మూడు ప్లేట్లు అయితే పెట్టేస్తున్నానండి. క్లాత్ వేశాను, కొంచెం మెత్తగా వస్తాయని క్లాత్ వేశాను అనమాట. మామూలుగా మనం ప్లేట్లలో వేసుకునే కంటే కూడా ఇలాగ క్లాత్ వేసి వేసామనుకోండి చక్క మెత్తగా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఆల్రెడీ వా వాటర్ అయితే పెట్టుంచాను కదండి, అందువలన పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. అదే వాటర్ రెడీగా పెట్టకుండా ఇడ్లీ పెట్టాము అనుకోండి, ఉడికే విధానంలో కొంచెం తేడా ఉంటుందండి. అందుకని ముందు వాటర్ అయితే రెడీ చేసేసుకోవాలండి. ఇడ్లీలు బాగుంటాయి అన్నమాట అలా పెట్టుకుంటే. ఇంకా ఇడ్లీ ఉడుకుతూ ఉంది కదండి, ఇంకా మిక్సీలో వేసేద్దాం ఇవన్నీ. మిక్సీ పట్టేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసాము అంటే ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ఈలోపు ఇడ్లీ రెడీ అవుతూ ఉంటుంది. ఇడ్లీ దింపేసి మనం తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇదంతా ఇంకా మిక్సీ పట్టేస్తున్నా. ఉప్పు కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే ఎండుమిరకాయలు వేసాం కదా, ఆ పులుపుకి ఉప్పు కూడా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఉప్పు తగ్గిందంటే చప్ప చప్పగా బాగోదన్నమాట. కరెక్ట్గా వేసుకొని మిక్సీ పట్టేయాలి. ఇడ్లీ ఇంకా రెడీ అయ్యాయేమో అని చూస్తున్నా, అదైతే మిక్సీ పట్టేశానండి. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి దింపేద్దాము. ప్లేట్లు తీసి పక్కన పెట్టేస్తాను అనమాట.
ఇడ్లీలన్నీ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నానండి. ఇట్లాగా క్లాత్లో అలాగా ఉంచేయడం ఎందుకులే అని ఇందులో తీసేసి ఒక హాట్ బాక్స్లో పెట్టేసుకున్నాము అంటే ఇంకా ఇడ్లీలన్నీ వేడిగా ఉంటాయి అన్నమాట, అస్సలు చల్లగా అవ్వవు. ఇదిగోనండి వెల్లుల్లిపాయలు కూడా దంచి రెడీగా పెట్టేసా. ఇంకా తాలింపు చేసేయడమే. కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇది ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం నిల్వ ఉంటుందండి. మామూలుగా ఆయిల్ లేకుండా చేసాము అంటే నిల్వ ఉండదన్నమాట, ఆ రోజుతో అయిపోవాలి. అదో రకంగా పులిసిపోయినట్టు అయిపోతూ ఉంటుంది. అందుకని నేను కొంచెం ఆయిల్ వేసే చేస్తున్నాను. పోపు గింజలన్నీ ఇలా యాడ్ చేసేసుకొని కరివేపాకు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అది మన ఇష్టము, నచ్చకపోతే కొందరు తినరు కదండి వెల్లుల్లిపాయలు, ఇష్టం ఉండదన్నమాట. వేసుకోకండి, వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలాగా కలిపేసుకోవడమేనండి. ఇంకా రెడీ అయిపోయినట్టే చట్నీ. మనకి ఇడ్లీ చట్నీ అలాగే రెడీ అయిపోయాయండి. ఇంకా పిల్లలకి ఇచ్చేస్తానన్నమాట పెట్టి. మామూలుగా చట్నీ ఉందండి, చేశాను. మామూలుగా ఇంట్లో కొబ్బరి చట్నీ చేసుకుంటాం కదా, ఆ చట్నీ కూడా ఉంది. చింతపండు వేయనండి కొబ్బరి చట్నీలో.
Me, where you I will be.